టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఉచిత ఇసుక పథకం దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించడు అన్న సామెతలా తయారైంది. కావాల్సిన వారికి కావాల్సినంత ఇసుకను ఉచితంగా అందజేస్తామంటూ ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఊదరగొట్టారు. ఇదిగో ఉచిత ఇసుక అంటూ చంద్రబాబు నాయుడు సీఎం హోదాలో ఆరంభించారు. ఎన్నికల హామీని అమలు చేశామని, ఇది తమ నిబద్ధత అంటూ గొప్పలు చెప్పారు. క్వారీల నుంచి ఉచితంగా తరలించుకునే అవకాశం ఉన్నప్పటికీ వినియోగదారులకు మాత్రం ఉచితంగా ఇసుక అందడం లేదని తెలుస్తోంది. ప్రతిపక్షమే కాకుండా ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్న తరుణంలో ఉచిత ఇసుకపై అభినవ్ భారత్ ప్రత్యేక కథనం.
ఉచిత ఇసుక చెప్పాం. ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు. ఏ కాలంలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకుపోమంటున్నాం. ఎవరు అడ్డపడతారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత ఇసుక అంశం తీవ్ర చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినప్పటికీ ఫలితం శూన్యమనేటువంటి విమర్శలు వెలువెత్తున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలు సైతం అధికార పార్టీ ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత ఇసుక ఎలా అమలవుతుంది, దాని కథనం ఏంటి, ప్రత్యేక స్టోరీ అభినవ్ భారత్లో మీకోసం రండి చూద్దాం. మనం ప్రస్తుతం అమరావతి రాజధాని ప్రాంతమైనటువంటి లింగాయపాలెం ఇసుక రేవు వద్దన్నాం. ఇక్కడ ఇసుక డంపింగ్ జరుగుతున్న దృశ్యాలు మనం చూడవచ్చు. ఇసుక డంపింగ్ చేస్తున్న కూలీలను అడిగి ఎంత పడుతుంది ఇసుక, ఇక్కడి నుంచి ఎలా రవాణా అవుతుందో కూడా ఇతర విషయాలు తెలుసుకుందాం మనం. రండి.
ఇసుక క్వారీలో మేట వేసిన ఇసుకను ఉచితంగానే తీసుకోవచ్చని కార్మికులు చెబుతున్నారు. ఒక ట్రాక్టర్ లోడింగ్ చేసినందుకు 700 ఇస్తారని వివరిస్తున్నారు. 10 నుంచి 12 మంది పనిచేస్తే సాయంత్రానికి ఒక్కొక్కరికి 800 నుంచి 1000 రూపాయల వరకు గిట్టుబాటు అవుతుందని అంటున్నారు.
ఇక్కడ నుంచి మీకు
మాకు రోజుకి లారీ టాటర్కి 700 ఇస్తారండి.
అంటే రోజు మొత్తం మీద ఎన్ని ట్రాక్టర్లు లోడ్ చేస్తారు?
ఒక 15, 15, 20 కొడతాం. రోడ్లు అయితే మాకేస్తారు ట్రిప్కి 700 లెక్క.
ఎంత రోజు మొత్తం మీద ఎన్ని ట్రాక్టర్లు వేసుకుంటారు?
ఒక 10, 20 వేస్తామండి. 15 మంది మీద ఆ 700 15 మంది పంచుకుంటా ఉంటాం. మనిషికి ఒక బండి వేసుకుని వెళ్తాం. మనిషికి ఒక 700, 800 అలా వస్తాయి.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
అడ్డు రోడ్డు, కొండపల్లి అడ్డు రోడ్డు, ఐబీఎం నుంచి.
ఇక్కడ ఎవరు ఏమనరమ్మా, ఇసుక ఇట్లా తోడుకుంటున్నారు కదా మీరు.
ఎవరేమనరండి.
అంటే ఒక ట్రాక్టర్ లోడ్ చేసినందుకు 700 ఇస్తారా? అంటే ఉచిత ఇసుక అమలు అవుతున్నట్టేనే ఇక్కడ?
ఉచితమే. సాయంత్రం పొద్దున 6 కానీ సాయంత్రం 6 వరకు, తర్వాత ఉండదు. ఇంకా అది ఆడితే పోలీసులు వస్తారు, ఊరుకోరు.
ఇక్కడ ఎవరికి రూపాయి కట్టే పని లేదు.
ఎవరికి కట్టే పని లేదు.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఇసుక?
ఇప్పుడే బాగుంది ప్రభుత్వం, ఇప్పుడే బాగుంది.
గత ప్రభుత్వం కంటే ఇప్పుడే బాగుందని చెప్తున్నారు. మరి కొంతమంది కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
లోకల్ వాళ్ళే వీళ్ళు కూడా.
లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, ఈ ఊరు వాళ్ళకి.
అంటే లోకల్ వాళ్ళకి ఎవరికి ఇవ్వాలమ్మా డబ్బులు?
ఇక్కడ మేస్త్రీలు ఉంటారు కదండి. మాకు ట్రాక్టర్లు ఇక్కడ తెలియదు, మాది ఊరు కాదు కదా. ఇక్కడ లోకల్ వాళ్ళు మేస్త్రితనంగా ఉండి మాకు ట్రిప్పులు అప్పచెప్తారు. వాళ్ళకి ట్రిప్పుకి ఒక 100 రూపాయలు ఇవ్వాలి.
రైట్, ఇంకొంతమందితో మాట్లాడి ఈ మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ట్రిప్కి 600 లెక్కిస్తున్నారు. మేము పొద్దున సాయంత్రం దాకా చేస్తున్నాం.
ఓ 10 బళ్ళు వేస్తాం మేము, 10 మంది.
ఎంతమంది తోలుతారు ఇసుక? ఎంత తోడతారు ఇసుకను?
10 మంది 10 బళ్ళు వేస్తాం అంతే.
ఎంత డబ్బులు వస్తాయి సాయంత్రానికి?
కూలేనన్న బండికి 600 ఇస్తారు. ఏంది 600, 700, 800 అటు పడతాయి.
అంటే కూలి అంటే మీరే వచ్చి తోడుకుంటున్నారు ఇసుక అని చెప్తున్నారు.
బళ్ళు వేసినందుకు ఎంత వేస్తే అంత కూలి పడిద్ది. అది ఎన్ని బళ్ళు వేస్తే అన్ని.
అంటే గత జగన్ ప్రభుత్వంలో బాగుందా, ఈ ప్రభుత్వంలో బాగుందా?
మాకు ఈ ప్రభుత్వంలోనే బాగుంది.
అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏమైంది, తేడా ఏంటి?
అప్పుడు ఏం పనులు లేవు. అది
అంటే ఉచిత ఇసుక మరి చంద్రబాబు చెప్తున్నట్టు ఉచిత ఇసుక అందుతుందా?
ఉచితం.
మీరు ఎక్కడి నుంచి వచ్చి ఇసుక అంత
మాది ఇక్కడే లోకలే. లోకలే.
రోజు మొత్తం మీద ఇసుక రేవు నుంచి ఎన్ని ట్రాక్టర్లు వెళ్తాయి బయటికి?
వెళ్తాయి, 1000 బళ్ళు వెళ్తాయి, 1000 బళ్ళు వెళ్తాయి.
ఉచిత ఇసుక విధానంతో తాము ఉపాధి పొందుతున్నామని సత్తెనపల్లికి చెందిన కార్మికులు పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వంలో ఇసుక లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
పెదకూరపాడు. మరి ఇక్కడ ఇసుక అంతా
బుసాపారం ఫ్రీ సాయం, ఎవరు ఏమనరు, చేసుకోవటమే. కాకపోతే మేము 700 తీసుకుంటాం.
అంటే
ట్రాక్టర్లు వాళ్ళు ఎంత తీసుకొని అంటే వాళ్ళు తోలుసుకునే వాళ్ళు ఇటు మాకు అంతే. ఇక్కడ వచ్చి పోలీసు వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు ఏమనేవాళ్ళు.
ఒక ట్రాక్టర్కి వచ్చా 700?
ఒక ట్రాక్టర్కి వచ్చి మాకు పోతే 700 తీసుకుంటాం.
రోజు
వాళ్ళు బేడం ఎంత తీసుకొని
మొత్తం మీద ఎన్ని ట్రాక్టర్లు చేస్తారు?
మనిషికి 1.5 2 వేసుకుంటాం. 200 1000 రూపాయలు సంపాదిస్తాం ప్రతిరోజు.
ఎంతమంది ఉంటారు మీ ఇసుక ఇట్లా లోడింగ్ చేసేవాళ్ళు?
ఉండారు కదా స్వామి, మినిమం ఒక 100 మంది ఉండారు కదా స్వామి.
మీరు మీ బ్యాచ్ ఎంత?
మేము 12 మంది స్వామి, మా వేసేవాళ్ళం 12 మంది. ఇప్పటికి ఒక 20 ట్రక్కులు వేసాం.
గత ప్రభుత్వంలో మీకు ఉపాధి దొరికిందా, ఈ ప్రభుత్వంలో ఉపాధి దొరికిందా?
ఇప్పుడంటే ఇంకా అప్పుడంటే క్రేన్లు వేసేది కదా స్వామి, మాకు పని లేదు కదా. ఇప్పుడంటే మేము బతుకుతున్నాం. అది
ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చారు మీరు? ఎన్ని కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు ఇక్కడికి?
ఉంటుంది కదా స్వామి, 20 ఉంటుంది అనుకుంటా. పెదకూరపాడు స్వామి, 20 ఉంటుంది.
పెదగో.
పెదకూరపాడు అంటే పక్కనే పాడిబల్ల బసాపురం అని 20 కిలోమీటర్లు ఉంటుంది.
అప్పుడు గత ప్రభుత్వంలో ఏ పని చేసుకున్నారు మరి? ఇసుక లేదని చెప్పి మీరే చెబుతున్నారు కదా.
పొలం పనులే స్వామి, పొలం పనులే, ఏం పనులు ఉన్నాయి ఇప్పుడు. అన్నీ క్రేన్ వచ్చేది కదా, వాళ్ళే బాసుకొచ్చేవాళ్ళు, మేము పొలం పనులు చేసుకునేవాళ్ళు. లేకపోతే ఈ టాపీ పని కూలికి పోయేవాళ్ళం. అంతే.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక లేక ఇబ్బందులు పడ్డామని కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంకు చెందిన కార్మికులు పేర్కొన్నారు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక చేతి నిండా పని దొరుకుతుందని ఆనందం వ్యక్తం చేశారు.
1500 2000 కన్నా ఎక్కువ తీసుకోరండి. 2000 దూరం పోతే, దగ్గరైతే 1500 అంతే.
ఒక ట్రాక్టర్కి ఎంత తీసుకుంటారు?
2000 అండి, 2000 1500
ఇక్కడ లోడింగ్కి ఎంత తీసుకుంటారు? ఇక్కడ ఇసుక లోడ్ చేసినందుకు ఒక ట్రాక్టర్కి ఎంత తీసుకుంటారు?
700 నుంచి 800 తీసుకుంటున్నారు. అది
ఇక్కడ నుంచి లోడ్ చేసిన ట్రాక్టర్ ఉండవల్లి వెళ్ళింది అనుకోండి, ఎంత తీసుకుంటారు?
ఉండవల్లికి వెళ్తే 2000 తీసుకుంటారు. 2000 ఆ నుంచి అంతే హైయెస్ట్ అది. ఈ లోకల్ 1500, 1300, 1200 అటు కొడతారు.
మరి ఉచిత ఇసుక అని చెప్తున్నారు కదా, ఇది 3000 దాకా చెప్తున్నారు మీరు.
3000 లేదు కదా సార్, 1500 2000 మా కిరాయిలు ఉంటాయి కదా. ఇప్పుడు ఉచితమే. టాటా ఉంది, టాటా ఆడికి వెళ్ళాలంటే డ్రైవర్కి 1000 రూపాయలు ఇవ్వాలి, డీజిల్ ఉంది, మరి టాటా కిరాయి ఉండదు కదా. ఇవన్నీ కలుపుకొని 2000. ఇదివరకు 6000 7000 కొట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు 2000 అంటే ఇప్పుడు
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో 6000 కొన్నారండి, ఇప్పుడు ఎంత 2000, నాకు 2000 హైయెస్ట్.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమో ఉచిత ఇసుక అమలు అవ్వట్లేదు, నేను ఊరుకోనని చెప్పని చెప్తున్నారు. ఇక్కడేమో ఉచిత ఇసుక అని చెప్తున్నారు. చూస్తే 3000 దాకా పడుతుంది ఒక ట్రాక్టర్కి.
3000 లేదు కదా సార్, 2000 కదండి. 3000 అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో 6000కి 7000 కొన్నారు ట్రాక్టర్ వచ్చి. ఇప్పుడు 3000 2000 అంటే పెద్ద విశేషం ఏం కాదు కదా. ఇప్పుడు ఎందుకంటే ఆడికి వెళ్ళాలంటే ట్రావెలింగ్ ఛార్జీ ఉంది, డీజిల్ ఖర్చు ఉంది, డ్రైవర్ జీతం ఉంది, మరి ట్రాక్టర్ మెయింటెనెన్స్ ఖర్చు ఉంటుంది. ఇవన్నీ లెక్కేసుకుని పెద్ద విశేషం ఏం కాదండి అది.
రోజు మొత్తం ఎన్ని ట్రాక్టర్లు వెళ్తాయి ఈ రేవు నుంచి?
ఈ రోజు నుంచి రోజుకొచ్చి దగ్గర దగ్గర 500 600 ట్రాక్టర్లు తిరుగుతాయి అది పొద్దున్న సాయంత్రం దాకా. అది
ఇంకొంతమంది మాట్లాడదాం.
క్వారీ నుంచి ఇసుక తరలించేందుకు వాహనాలకు ఇంధనంతో ఇతర ఖర్చులు పెరిగిపోయాయని ట్రాక్టర్ యజమానులు పేర్కొంటున్నారు. దీనికి 10 కిలోమీటర్ల దూరమైన 1000 రూపాయల పైనే తీసుకోవాల్సి వస్తుందని చెబుతున్నారు.
ఆయిల్ వచ్చి లీటర్ కొంటాం 100 రూపాయలు. ఒక లీటర్ వచ్చి 5 కిలోమీటర్లు కూడా పోదు. ఇక్కడ కోరి రీచ్లు దిగబడుతున్నాయి. మరి లీటర్ వచ్చి ఎంత ఆగిద్ది? 4 లీటర్ వచ్చింది ఒక లీటర్. నువ్వు అన్నట్టు 10 కిలోమీటర్లు అంటున్నావు. 10 అంటే దాని పోను కానీ 3 లీటర్లు ఆయిల్ తాగిద్ది, 300 పట్టింది అదే. మరి డ్రైవర్కి ఏమి ఇవ్వాలి? ఓనర్ ఏంటంటే కిస్తీ అటు కడతాడు చెప్పు. అది ధర్మం, అది ఉచితమే ఇసుక.
గత ప్రభుత్వంలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇదేం బాగుందన్న అంటే అందరూ బతుకుతున్నారు కదా. కాకపోతే రూపాయి మీద ఉచితంగా ఓవర్ తోలేది ఏం లేదు ఆడ, అందరికి ఇవ్వాల్సిందే కదా. ఉచితం అంటే ఇదంటే ఇబ్బంది లేదు. ఇదివరకు సేన టాటా సేన 2 ఏళ్ళు అయ్యింది, ఇది 700గా వస్తుంది. ఫ్రీ ఇసుకే కానీ ముఠాకి ఇవ్వాలి కదా. అది
లోకల్ అధికారులు కానీ, పోలీసులు కానీ, ఇంకెవరికైనా ప్రజాప్రతినిధులు కానీ ఎవరికైనా బెదిరించడం కానీ
అదేం లేదు, రూపాయి బిల్ల అని మా ఎవరు అడిగేది లేదు, అంతా ఫ్రీగానే ఉంది. ముఠాకి ఇచ్చుకునే వాళ్ళు బళ్ళు దిగబడుతుంది, ఆయిల్ ఎక్కువ పడింది, గిట్టదు, తక్కువగా తోలాల్సి వస్తుంది అంతే. ఎవరు ఏ అధికారులు రూపాయలు అడగడం కూడా ఏం లేదు, ఫ్రీగా తోలుకోవడం అది.
Thank you.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఇసుక ప్రస్తుతం తక్కువ ధరకు వస్తుందని నిర్మాణ రంగం నిపుణులు భుజంగరావు చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు తగ్గిస్తే ఇసుక మరింత తక్కువ ధరకు లభిస్తుందని ఆకాంక్షించారు.
ఇప్పటి వరకు మనం ఇసుక రేవులో ఇసుక తోడుతున్నటువంటి కార్మికులే కావచ్చు, లోడింగ్ విషయంలో సమాచారం తెలుసుకున్నాము. దీంతో పాటుగా భవన నిర్మాణానికి సంబంధించినటువంటి తాపి మేస్త్రే కావచ్చు, కూలీలే కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్ని ఇక్కడ తెలుసుకుందాం మనం. సార్, ఇప్పుడు ఈ ఉచిత ఇసుక అనేటువంటిది అమలు అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, దాని పరిస్థితి ఏంటి?
ఉచిత ఇసుక అనేది పూర్తిగా అమలు జరగట్లేదండి. అంటే కొద్దిగా రేటు తగ్గింది. గత ప్రభుత్వంలో గత ఎక్కువ ఉండేది రేటు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా రేటు తగ్గింది. కొద్దిగా ఒక 3000 ఆ మధ్యలో ట్రాక్టరు అందుతుంది. పర్వాలా, బెటరు కొంచెం.
అంటే ఉచిత ఇసుక అని చెప్తున్నారు, ఇంటికి చేర ఎంత పడుతుంది?
ఇంకా ఇంటికి చారా వచ్చేసరికి 3000 పడుతుందండి. మేము ఉండే ప్రాంతం తాడేపల్లి ప్రాంతంలో ఇంటికి వచ్చేసరికి. అంటే ఉచిత ఇసుక అనేసరికి ఇంకా కొద్దిగా తగ్గొచ్చు. సహజంగా ముఠా కూలీ, ట్రావెలింగ్ అవి ఉంటాయి, ఇంకా కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంది.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే గత ప్రభుత్వంలో ఎక్కువ ఉందండి. ఒక ట్రాక్టర్ ఇసుక 7000 దాకా అమ్మింది. అది కంటిన్యూగా అమ్మింది దాదాపు 5 సంవత్సరాలు, ఎక్కడ తగ్గిందేమీ లేదు. మామూలుగా పెద్ద పెద్ద వాళ్ళు బ్లాక్లు అమ్ముకున్నారు. మనబోటి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు మేము ట్రాక్టర్లతో తోలించుకుంటే మాత్రం చాలా రేటు పలికింది. అది ఎప్పుడు చివరి వరకు కూడా తగ్గల. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే కొంచెం తగ్గింది. ఈ ప్రభుత్వం వచ్చిన కూడా కుడి ఎడంగా మొన్నటిదాకా 5000 6000 అమ్మింది. ఈ నెల నుంచి కొద్దిగా తగ్గింది, పర్వాలేదు ఎంతో అంత. అయితే ఇంకా తగ్గాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే ఉపాధి కూడా గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఉపాధి?
లేదు సార్, గత ప్రభుత్వంలో ఉపాధి ఏమి లేదు. భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి సంక్షేమ బోర్డు అనేది ఒకటి ఉంది, దాన్ని నిర్వీర్యం చేశారు. కొత్త కార్డు ఇవ్వలేదు, ఆ ఉండా కార్డులు రెన్యువల్ చేయలేదు, సంక్షేమ పథకాలు ఆపేశారు, పనులు లేవు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇంకా పనులు లేవు. మా కృష్ణానది దగ్గరలో ఉన్నాం, పనులు లేవు. అయితే ఇక అదంతా అయిపోయింది. ఆ కార్మికులు ఆగ్రహానికి గురైంది, ఆ ప్రభుత్వం అయిపోయింది.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు పర్వాలేదు ఎంతో అంత. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కూడా పునరుద్ధరించుతున్నారు. కొంచెం ఈ క్లైమ్స్ అవి కూడా భవిష్యత్తులో పెట్టుకోవచ్చు అంటున్నారు. ఇసుక కూడా కొద్దిగా పర్వాలేదు, ఇంకా కొద్దిగా తగ్గితే బాగుంటుందని మేము కార్మికులుగా అనుకుంటున్నాము.
అంటే చంద్రబాబు ఏమో ఉచిత ఇసుక అందిస్తున్నాం అని చెప్తున్నారు, మీరేమో 3000 3000.
అది సహజంగా ముఖ్యమంత్రి గారు ఉచిత ఇసుక అనేది చెబుతారు, కానీ వెళ్ళటానికి రావటానికి ట్రావెలింగ్ ఖర్చు అనేది సహజంగా ఉంటుంది. అక్కడ ముఠా కూలి ఉంటుంది ఎంతో అంత. అయితే ఉచిత ఇసుక ఇంకా తగ్గొచ్చు. 3000 వరకు ఇప్పుడు తోలుతున్నారు మా ప్రాంతంలో. ఒక 2000కి ఆ మధ్యలో తోలటంలో న్యాయం ఉంది.
గుడ్డి కన్నా మెల్లమేలు అన్నట్లు ఉచిత ఇసుక పథకం ఉందని భవన నిర్మాణ రంగం కార్మికుల ప్రతినిధి భాగ్యరాజ్ అన్నారు. రవాణాకి నిర్దిష్ట ఛార్జీల పట్టిక రూపొందించి అమలు చేసేలా సీఎం చంద్రబాబు చర్యలు తీసుకోవాలన్నారు.
ఉచిత ఇసుక ఎలా అమలు అవుతున్నారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజలందరికీ ఉచితంగా ఇసుక మేము సప్లై చేస్తా అని చెప్పేసి హామీని అయితే ఇచ్చింది. గత ప్రభుత్వం హయాంలో ఒక ట్రాక్టర్ ఇసుక తోలటం కోసం 5,500 నుండి 6,000 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 3,000 నుండి 3,500 వరకు ఒక ట్రాక్టర్ ఇసుక మనకి ఇంటికి చేరడానికి అవుతా ఉన్న పరిస్థితి ఉంది. ఇది 10 కిలోమీటర్ల లోపే మేము చెబుతూ ఉంది. 10 కిలోమీటర్ల నుండి అదనంగా వెళ్తే మళ్ళీ అదనం ఛార్జీ అవుతూ ఉంది. మరి ఉచిత ఇసుక ఎక్కడ అమలవుతున్నట్టు? దానికి దీనికి 2,500 రూపాయలు 3,000 రూపాయలు తేడా అయితే కనిపిస్తూ ఉంది. పెద్ద తేడా ఏం లేదు మాకు తెలిసి. ఇది ఉచిత ఇసుక ఎట్లా అవుతూ ఉంది? అందుకనే ప్రభుత్వం ఉచిత ఇసుక అన్నారు కాబట్టి ప్రభుత్వం సేనరేజ్ ఏం లేకుండా ఉచితంగా ఇసుక ఇవ్వాలా. అట్లాగే ట్రాక్టర్ యజమానులు అట్లాగే లారీ యజమానులకు సంబంధించి కూడా వాస్తవిక లెక్కలు ప్రణాళిక తీసుకొని ఒక ట్రాక్టర్కి వచ్చి ఎంత వసూలు చేయాలనేది కూడా ప్రభుత్వం నిర్ణయం చేయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే గత ప్రభుత్వంలో ఇసుక వల్ల ఇబ్బందులు వచ్చినాయి, ఇసుకలో కొరత ఉందంటున్నారు, ఇప్పుడు ఏమో ఇసుక పుష్కలంగా లభిస్తుంది అంటున్నారు. అసలు వ్యత్యాసం ఏంటి?
గత ప్రభుత్వం హయాంలో దాదాపు ఇసుక సప్లై మనకు రావాలని చెప్పేసి అనుకుంటే ఇసుక ఇక్కడ మొత్తం డంప్ యార్డులో దూరి డంప్ యార్డుల నుండి మనం తోలటం జరిగింది. ఆ డంప్ యార్డుల నుండి మన దగ్గరికి రావాలనుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన 7 నెలల కాలంలో కూడా, అంటే 6 నెలల కాలంలో కూడా ఇబ్బంది వచ్చింది. మనము స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఇసుక కూడా సక్రమంగా అందట్లేదు, మేము దాని నుండి పరిశీలన చేసుకుంటాం, దాన్ని జరగకుండా చూసుకుంటాం అని చెప్పి కూడా ఎమ్మెల్యేల మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొంతవటికి పర్లేదని చెప్పేసి అనే విధంగా మనకి భవన నిర్మాణ కార్మికులు చెబుతున్న పరిస్థితి ఉంది. అయితే రేట్ అనేది దానికి దీనికి పెద్ద డిఫరెంట్ లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రేటు కూడా లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఉచితంగా ఇసుక సప్లై చేయాలా, ట్రాక్టర్ల మీద కానీ లారీల మీద కానీ ఒక మార్జిన్ అనేది ఇచ్చి ప్రభుత్వం దాన్ని అమలు అయ్యే విధంగా చూడాలని చెప్పే విధంగా మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఇంటి నిర్మాణం చేసుకునేటప్పటికి భారం అవుతుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇసుక కొనుగోలు అనేది? తక్కువ ధరకి ఉచితంగా ఇస్తున్నామని చంద్రబాబు చెప్తున్నారు. ఎక్కువ ధర అవటం వల్ల ఇంటి నిర్మాణానికి కొంత భారం అవుతుందా? పర్లేదు, అందుబాటులో ఉన్నట్టు అనిపిస్తుందా?
అంటే గుడి కన్నా మెల్ల మెల్ల అన్నట్టు ఉంది పరిస్థితి. అంటే అంత భారం తక్కువ కాదు, అంత ఎక్కువ కాదు, ఉన్న పరిస్థితుల్లో కొంతవరకు మేలు అనే విధంగా ఉందనేది భావన.
ఉచిత ఇసుక అంశాన్ని పరిశీలిస్తే ఇసుక రేవులు అయితే ఉచితంగానే ఇసుక లభిస్తుంది. ఎవరైనా సరే స్వేచ్ఛగా ఇసుక తోడుకుంటున్నారు. ట్రాక్టర్లో లోడింగ్ వర్క్ కూడా తక్కువ పేమెంట్ అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి ట్రావెలింగ్ ఛార్జెస్ అయితే ఎక్కువ తీసుకుంటున్నట్లుగా కనిపిస్తుంది. ఈ అంశం పైన కూడా భవన నిర్మాణ కార్మికులే కావచ్చు, తాపి మేస్త్రులే కావచ్చు, అంతా కూడా ఇసుక ట్రావెలింగ్కే ఎక్కువ అవుతుందని చెప్పని చెప్తున్నారు. మరి చంద్రబాబు ఉచిత ఇసుక అనేది ఆచరణలో ఎలా పెడతారు? ఈ ట్రావెలింగ్ ఛార్జెస్ని తగ్గించడానికి ఎటువంటి కార్యాచరణ అమలు చేస్తారనేది మున్ముందు మనం వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ రెహమాన్తో జర్నలిస్ట్ నాని, ఏపీ అమరావతి, అభినవ్ భారత్.